హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు అంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇది వచ్చేసి శివరాత్రి రోజు వ్లాగ్ అండి. పదండి, ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్దాము. ఇక్కడైతే అమ్మ మార్నింగే పూజ అయితే చేసేసుకుంది అనమాట. మీరైతే వీడియోకి ఒక లైక్ ఇచ్చి చూడండి. ఇంకా పొద్దున్నే దీపం పెట్టేసుకుని ముందు ఇలా పాలు నైవేద్యం పెట్టి లోపు ప్రసాదం అయితే ప్రిపేర్ చేయడానికి వెళ్ళింది. చక్కగా పువ్వులతో ఇలా అలంకరించేసుకుని సింపుల్గా శివరాత్రి రోజు ఇలా పూజ అయితే చేసుకుందండి. శివుడివి అటు పక్కన ఉన్నాయన్నమాట చిన్న చిన్న ప్రతిమలు రెండు. ఇంకా ఈ పూజ అయిపోయిన తర్వాత అమ్మ అయితే ప్రసాదం చేయటం మొదలుపెట్టింది. తర్వాత ఇంకొకసారి నైవేద్యం అది పెడుతుంది అనమాట. ముందైతే పాలు పెట్టింది నైవేద్యం కింద. ఇంకా అన్నం అంతా కూడా పులిహోరకు వండేసి ఇలాగ చల్లారి పెడుతుంది అనమాట. ఈలోపు చింతపండు పులిహోర కోసం ఇలాగ పోపు వేసేసి చింతపండు గుజ్జు, పచ్చిమిర్చి అన్నీ కలిపి ఇలాగ ఉడకపెడుతుందండి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత దీన్ని అక్కడ చల్లారి పెట్టుకున్న అన్నం ఉంది కదా, దాంట్లో అయితే వేసి మిక్స్ చేసేస్తుంది. సో ఈ ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ దగ్గర నుండి ఈవినింగ్ టెంపుల్కి అది వెళ్ళామన్నమాట. చిన్న జాతర లాగా కూడా ఉంటుంది. సో ఇదంతా కూడా మీతోటి షేర్ చేస్తాను నేను, చూస్తూ ఉండండి ఈరోజు వ్లాగ్ అయితే. ఇంకా వెజిటేబుల్స్ అవి సర్దుకోవాలమ్మ. ప్రసాదం అయితే చేస్తుంది అనమాట. ఇంకా ఈ అమ్మ పూజ చేసుకుని ఇవన్నీ చేసేలోపు పిల్లలు అయితే లేచారండి. శివరాత్రి ముందు రోజు మా aashrithకి అయితే చాలా పెద్ద గాయమే అయిందండి. అయితే నేను లోపల ఉన్నాను, బయట ఆడుకుంటున్నాడు అనమాట గుమ్మంలో. సడన్గా వచ్చాడు లోపలికి వచ్చి చేతుల నిండా రక్తం, తలంతా కూడా ఒక టీ గ్లాస్తో రక్తం, మొహం మీదకి ఎలా వంపేస్తే ఎలా ఉంటుంది అంత రక్తంతో వచ్చాడనమాట. శివరాత్రి ముందు రోజు నైట్ జరిగిందనమాట. ఇంతకీ ఒక హోల్ లాగా పడిందండి చిన్నగా, బాగా రక్తం అయితే వచ్చేసింది ఆ ప్లేస్లోంచి. ఎక్కడ పడ్డాడు ఏంటి ఏం తగిలింది అన్నది కూడా సరిగ్గా చెప్పట్లేదు అసలు. గుమ్మంలో ఉన్నాడు అంతే, ఆడుకుంటున్నాడు. లోపల ఉన్నాను నేను, ఈ లోపు ఇదంతా చేసుకున్నాడు. హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళి మెడిసిన్ అది తీసుకుని వచ్చాము. నిజంగా ఫుల్ అంత ప్రమాదం జరుగుతుంది అనుకోలేదండి. నిజంగా చాలా భయం వేసేసింది అసలు. చూడగానే కాళ్ళు చేతులు ఆడలేదు అనమాట రక్తంతో. అది పిక్స్ వీడియోస్ ఇంకేం తీయలేం కదా, అందుకే అవేం షేర్ చేయట్లేదు. ఇంకా తర్వాత ఎప్పుడో పసుపు పెట్టి కొంచెం వాడు కూర్చున్నాక అస్సలు ఏడవలేదు కూడా వాడు, ఓర్చుకున్నాడు అనమాట. అంటే ఎవరైనా మేము తిడతావేమో అన్న భయమే ఎక్కువగా ఉంది వాళ్ళలో. ఏడవకుండా కూర్చుని ఉన్నాడు అనమాట. అలాగా చాలా బ్లడ్, అసలు అంత బ్లడ్ పిల్లాడికి ఒకేసారి చూడగానే ఏదో అయిపోయినట్టు అయిపోయిందండి అసలు. ఈ మధ్యన పాపం aashrithకి ఏంటో దెబ్బల మీద దెబ్బలు తగులుతున్నాయి అలాగా. సో ఇంక ఇక్కడ అమ్మ అయితే పులిహోర ప్రిపేర్ చేసింది అనమాట. ఇంకా ఇంకా స్వీట్ కూడా ఉండాలి కదా, రవ కేసరి అయితే ప్రిపేర్ చేస్తుందండి. డ్రై ఫ్రూట్స్ని కొంచెం ఫ్రై చేసి పక్కకు తీసేసుకుని యాలకుల పొడి కూడా దంచి పెట్టేసుకోవాలి పక్కన. ఇక్కడైతే అమ్మ బొంబాయి రవ్వ తీసుకుని బాగా ఫ్రై చేసుకుంటుందండి. ఇది కొంచెం మంచిగా పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకుని పంచదార తీసుకోవాలి. సేమ్ నూక ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో షుగర్ కూడా అంతే క్వాంటిటీ తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఈ నూకలో వేసేసి ముందే మిక్స్ చేసేసుకోవాలండి. స్టవ్ అయితే ఆఫ్ చేసింది ఇక్కడ అమ్మ. మిక్స్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఇది మనం సపరేట్గా వేయటం వల్ల నూక అనేది ఉండకట్టే ఛాన్స్ ఉంది. ఇలా పంచదారతో పాటు మిక్స్ చేసి వేసేసుకుంటే ఉండ ఏమీ కట్టదు, చాలా స్మూత్గా వస్తుంది అన్నమాట.
ఇంకా దీన్ని
పక్కకి తీసేసుకుని ఈ మూకుడులోకి ఒక కప్పు నూక తీసుకుంటే రెండు కప్పులు పాలు అలాగనమాట. డబల్ క్వాంటిటీలో తీసుకోవాలి. మొత్తం పాలతోనే చేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ కప్ పాలు ఎక్స్ట్రా పోసుకోవాలి ఉడకడం కోసం. అంటే వాటర్ అయితే ఒకటికి రెండు సరిపోతాయి, పాలు కాబట్టి ఇంకొక హాఫ్ కప్పు వన్ కప్ కూడా పోసుకోవచ్చు అవసరమైతే. ఇంకొంచెం స్మూత్గా ఉంటుంది తప్ప ఏం పోయింది ఏం లేదు కదా. అయితే చాలామంది సగం వాటర్ సగం పాలు లేదంటే ఫుల్గా వాటర్తో కూడా చేస్తారు. అలాంటి వాళ్ళు ఓన్లీ పాలతో చేసి ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. తర్వాత ఇక్కడ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ కూడా దీంట్లోకి అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందమ్మ. అలాగే ఈ పాలు ఇంకా ఉడకడం మొదలైన తర్వాత మనం పంచదార నూక కలిపి పెట్టేసుకున్నాం కదా, దీన్ని కూడా ఇందులో వేసేసుకుని కొంచెం ఉడుకు స్టార్ట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకుని ఉంచేసుకుంటే మనకి మంచిగా ఇది రెడీ అయిపోతుంది. యాలకల పొడి అలాగే డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని పైన ఇంకొక వన్ ఆర్ టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని కలిపేసుకోవడమే. మనకి కావాల్సిన షేప్లో అయితే దీన్ని కట్ చేసేసుకోవచ్చు. ఇంకా అమ్మ షేప్స్ ఏం చేయలేదండి, జస్ట్ నార్మల్గా ఉడికించేసి అలాగైతే ఉంచేసింది. సో ఇదిగోండి పైన అయితే ఇంకొంచెం నెయ్యి వేసుకుందనమాట. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత యాలకుల పొడి అలాగే ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని ఇంకొకసారి మిక్స్ చేసేసుకుని ఉంచేసింది. ఇంతేనండి, రెండు ప్రసాదాలు కూడా రెడీ అయిపోయి. మరి శివరాత్రికి మీరేం ప్రిపేర్ చేశారు దేవుడికి నైవేద్యం పెట్టడానికి అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మధ్యాహ్నం లంచ్ కోసం అయితే ఏం చేసిందో అవి కూడా చూపిస్తాను. ఇక్కడైతే ఇంకా దేవుడికి నైవేద్యం అవి పెట్టుకుందండి. అండ్ ఈరోజు వచ్చేసి అమ్మ అయితే కుండ పెరుగు ట్రై చేస్తుంది అనమాట. ఇప్పుడు కుండ పెరుగు తీసుకోలేదు, నార్మల్ పెరుగు తీసుకోవడం లేదంటే తోడు పెట్టుకోవడం. కుండ పెరుగు ఎలా ఉంటుంది అనేది చూద్దాం పదండి. సో యూస్ చేసిన వాళ్ళకి తెలుస్తుందండి, నార్మల్ పెరుగు కన్నా కూడా మంచిగా గడ్డలా ఉందండి చూడగానే ఏదో తెలుస్తుంది కదా, చాలా గట్టిగా ఉంది. అండ్ వాటర్ అనేది ఒక్క చుక్క కూడా లేదు ఎక్కడా కూడా. సో that ఫ్రిడ్జ్లో పెట్టారు కదా, ఇంకా టైట్గా ఉందన్నమాట. సో నేను పెరుగు తిన్ను, ఓన్లీ మజ్జిగే అనమాట. అది కూడా అప్పుడప్పుడు, రెగ్యులర్గా పెరుగు తినడం అది నాకు నచ్చదు. మా శ్రేయాంశి పాప అయితే అన్నం తిందు, పెరుగు తింటుంది. నేను ఏదో వీడియో కోసం చూపిస్తుంటే మా శ్రేయాంశి పాప కూడా ఓ చూపించేస్తుంది చూడండి వీడియోలో. ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను అన్నం అయితే తింటున్నాను అనమాట. అమ్మ వచ్చేసి ఆ రోజు శివరాత్రి రోజు ఇంకా టొమాటో పప్పు దాంతోపాటు బెండకాయ ఫ్రై అయితే చేసిందండి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఒక చిన్న పాపది మా ఇంటి పక్కన బర్త్డే అనమాట. వాళ్ళ పేరెంట్ అని పిలిచారు. ఆ బర్త్డేకి అయితే వెళ్తున్నాం ఇక్కడ. అండ్ బర్త్డేకి వెళ్ళొచ్చిన తర్వాత టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్కి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుని ఆ చుట్టుపక్కల జాతరలా ఉంటుంది చిన్నగా, అదంతా కూడా చూసేసి వచ్చేస్తాము. సో ఈ పాప బర్త్డే అయితే బాగా జరిగింది. పెద్దగా వీడియోస్ ఏం షూట్ చేయలేదు అక్కడ, బాగోదు కదా అని చెప్పేసి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బయలుదేరుతున్నాం అనమాట టెంపుల్కి. నేను పిల్లలు అమ్మ వెళ్ళాము అక్కడికి. ఇంకా బన్నీ అమ్మమ్మ అయితే రెడీ అయ్యారు గుడికి వెళ్ళే టైంకి. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ చాలా అంటే చాలా జనాలు, ఫుల్ రష్గా ఉంది. వెలుగున్నప్పుడు వెళ్ళొచ్చేద్దాం అనుకున్నాము, కానీ అవ్వలేదు. ఆ బత్తిరి దగ్గరికి ఒకటి వెళ్ళొచ్చాము కదా. ఇంకా కరెక్ట్గా శ్రేయాంశి పాప వెళ్దాము గుడికి అని చెప్పి ఆటో ఎక్కేసరికి నిద్రపోయిందండి. అప్పటిదాకా మెలకుగా ఉండి ఇక్కడ జనాలతో ఫుల్ రష్గా ఉంది. అండ్ చుట్టుపక్కలంతా స్టాల్స్, బొమ్మలు, నెక్స్ట్ ఏవో తినేవి జీళ్ళు తెలుసు కదా, ఇవన్నీ ఉంటాయి. ఖర్జూరాలు, ఇంకా వేరుశనగ పప్పులు, తర్వాత మనకి కావాల్సిన ఐటమ్స్, ప్లాస్టిక్ వస్తువులు, పింగాణి బొమ్మలు ఏవేవో అనమాట. చుట్టుపక్కలంతా కూడా వాటితో నిండిపోయి కలకలలాడిపోతుంది. ఇంకా ఇక్కడ టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి ఎవ్వరు జనాలు పెద్దగా లేరండి. అదేం విచిత్రం అంటే మార్నింగ్ నుండి వచ్చేసి ఉంటారు. కరెక్ట్గా మా దర్శనమై బయటకు వచ్చాక జనాలు ఎక్కువయ్యారనమాట. అంటే రథంతో పాటు వచ్చారు. చాలా తక్కువగా ఉన్నారు అసలు, ఇంత తక్కువగా ఉండరు జనాలు. ఫుల్ కుప్పలు కుప్పలు ఉంటారు అసలు, తోసుకోవాల్సిందే శివరాత్రి రోజు గుడిలోకి రావాలంటే. కానీ ఈవినింగ్ టైం మేము వెళ్ళేసరికి ఇంకా రథం అప్పటికి రాలేదు లోపల గుడి దగ్గరికి. జనాలు అక్కడ స్టక్ అయిపోయారో మరేమో. అక్కడ జాతర దగ్గర మాత్రం ఫుల్ జనాలు ఉన్నారనమాట. అంటే టెంపుల్కి దర్శించుకునే వాళ్ళు కాదు, అవన్నీ ఎగ్జిబిషన్ చూడడానికి కూడా వచ్చేవాళ్ళు కూడా ఉంటారు కదా. రంగుల రాట్నాలు అవన్నీ కూడా పెట్టారు ఒక పక్కకి. సో అక్కడ జనాలు ఎక్కువ ఉన్నారనమాట. టెంపుల్కి వచ్చే వాళ్ళే కాదు కదా, అందరూ ఉంటారు అటు పక్కన. మేమైతే ఇంక టెంపుల్కి వచ్చామండి. టెంపుల్లో అయితే కొంతమంది ఉన్నారు. దర్శనం కూడా మాకు ఫాస్ట్గానే అయిపోయిందనమాట. అక్కడ టికెట్స్ ఉన్నాయి, twenty rupees, fifty rupees, hundred rupees ఏవో టికెట్స్ కూడా ఉన్నాయి. మేము ఫ్రీ దర్శనంలోకే వెళ్ళాము. అయినా సరే మాకు పావు గంట కూడా పట్టలేదు ఇంకా దర్శనం. కరెక్ట్గా శివరాత్రి ముందు రోజు ఇలా జరగడం చాలా బాధగా అనిపించింది. అంటే aashrithకి అంత బ్లడ్ పోవడం. కానీ ఒకటండి, ఆ శివుడి దయ అయితే ఉంది. ఇంకా ఏదో పెద్ద దెబ్బ తగలాల్సింది ఒక చిన్న దాంతో పోగొడతాడు అన్నట్టుగా మేము నేనైతే తీసుకున్నాను. అంటే అంత బ్లడ్ పోయింది కానీ వాడికి చిన్న హోల్ అయితే పడింది, టాబ్లెట్స్తో పోయింది. కుట్లు వాటి దాకా ఇంకా కొనసాగలేదన్నమాట. అదైతే దేవుడు కరుణనే చెప్పుకోవాలి. చాలా భయం అయితే వేసింది అంత బ్లడ్ చూడగానే నాకు. ఏంట్రా బాబు ఏం జరుగుద్దని కాసేపు అయితే కాళ్ళు చేతులు ఆడలేదన్నమాట. ఫుల్ ఏడుపు వచ్చేసింది. సో ఇప్పుడైతే aashrithకి సెట్ అయింది వన్ డేలో. వాడు కొంచెం నీరసంగా ఉన్న తర్వాత సెట్ అయిపోయాడు అనమాట. గుడికి కూడా వచ్చాడు మాతో పాటు. ఇదిగోండి, ఇంకా లైన్లో అయితే నుంచుందాం మేము. చెప్పాను కదా దర్శనానికి అయితే ఎక్కువ టైం పట్టలేదని చెప్పేసి ప్రశాంతంగా దేవుడికైతే దర్శనం చేసుకున్నాను. అవన్నీ అంటే లోపల గర్భగుడి దగ్గర అది వీడియోలు ఏం తీయకూడదు కాబట్టి నేను పెద్దగా ఏం తీయలేదు. ఇంకా మా శ్రేయాంశి పాప అయితే ఎవరో ఒకళ్ళు ఎత్తుకోమని గోల గోల చేస్తూనే ఉందండి. ఇంకా అమ్మ సగం టైం ఎత్తుకుంది, నేను సగం ఎత్తుకున్నాను, బన్నీ కాసేపు ఎత్తుకుంది అలా అనమాట. అసలు చంక దిగలేదు ఎవరిది కూడా. అంటే నిద్రపోయింది కదా, అప్పటిదాకా నిద్రపోయింది కదా. ఇక ఇక్కడ అమ్మని ఎత్తుకోమని చెప్పి కాల్ చేస్తుంది, ఎత్తుకో ఎత్తుకో అని చెప్పేసి. నిద్రపోయి లేచి ఫుల్గా ఇంకా నడవలేనని చెప్పి చేస్తుంది అనమాట. సో మా శ్రేయాంశి పాప గోల అయితే కాసేపు ఇంకా బయటంతా వచ్చినప్పుడు చూడలేదు, వెళ్ళేటప్పుడు ఇంకా దర్శనం అయిపోయింది అన్నప్పుడు నిద్ర లేచింది అనమాట మహారాణి.
ఇంకా చుట్టుపక్కల ఉంటాయిగా చిన్న చిన్నవి దేవుళ్ళు టెంపుల్స్, అవి కూడా టెంపుల్లోనే దండం పెట్టేసుకుని మేమైతే బయటకు వచ్చేసాము. అండ్ నిన్న చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే గుర్తుపట్టారండి, అక్క మీరే కదా వీడియోస్ చేసేది అని చెప్పేసి మేము చూస్తాం, మేబీ మేము మీ సబ్స్క్రైబర్స్ అని చెప్పి చాలామంది గుర్తుపట్టారండి. ఒక కనీసం ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ అయినా గుర్తుపట్టి ఉంటారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. కొంతమంది అయితే దూరం నుంచి చూసి నవ్వటం ఇలా కూడా చేశారనమాట. అంటే ఇంకా మా దర్శనం అది అయిపోయిన తర్వాత మేమైతే ఇదిగోండి ఇక్కడ రథం వచ్చిందనమాట. రథం వస్తుందని చెప్పేసి దండం పెట్టుకున్నాము. ఇక్కడ వీళ్ళు డ్యాన్సులు వేషాలు అవి వేసుకుని అమ్మవారి వేషాలు అవి వేసుకుని డ్యాన్సులు అవి వేశారు. కాసేపు ఇక్కడ కాసేపు కూర్చుని చూసి అదే నుంచుని చూసాము. చిన్న చిన్న వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇదిగోండి రథం, మీరు కూడా దేవుడికైతే దండం పెట్టుకోండి. అండ్ మీరు ఏ ఊర్లో ఉంటారు? రాజమండ్రిలో ఉండేవాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నా, లేదంటే నేను జాతరలో జాతరకు వచ్చిన వాళ్ళు ఈ వీడియో ఎవరైనా చూసినా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? ఇంకా ఇంకా పిల్లలిద్దరూ బెలూన్స్ కావాలన్నారని చెప్పేసి అమ్మ ఇక్కడైతే బెలూన్స్ తీసుకుంటుందన్నమాట. ఇంకేముంది, మేమైతే ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నామండి. సో ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచింది. మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్ ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye guys, see you soon, take care.